శ్రీకాకుళం జిల్లా అరసవల్లిలోని శ్రీ సూర్యనారాయణ స్వామి ఆలయంలో అద్భుత ఘట్టం ఆవిష్కృతమైనది. స్వామివారి మూల విరాటను సూర్యకిరణాలు నేరుగా రెండో రోజు రెండు నిమిషాల పాటు తాకాయి. ఈ అద్భుత దృశ్యం చూసేందుకు భక్తులు భారీగా తరలివచ్చారు. ఏటా దక్షిణాయనంలో అక్టోబర్ ఒకటి రెండు తేదీల్లో, ఉత్తరాయణంలోని మార్చ్ తొమ్మిది పది తేదీల్లో మూల విరాట్ను సూర్యకిరణాలు నేరుగా తాకుతాయి.
ఎప్పుడు అదే పని నాకు. వాళ్ళు టోకెన్ చెప్పారు, ఇప్పుడు స్టార్ట్ అవుతాయి. ఎప్పుడు పోతారు?
ఇన్నిసార్లు వచ్చాము, ఈసారి లాగా ఎప్పుడు కనబడలేదు స్వామివారు. ఇక్కడే మేము మాత్రమే ఇన్ని సంవత్సరాల్లో ఎంత దీనిగా కనబడలేదు.
గుంటూరు నుంచి వచ్చామండి. చాలా బాగా మెరుస్తా బాగా చూసాము స్వామిని. బాగా కిరణాలు బాగా కనిపించాయి. చాలా హ్యాపీగా ఉన్నాము.
ఎలా కనిపించారు స్వామివారు?
స్వామి బాగా మెరుస్తా చాలా.